RGV కేసు అయితే ఎంత వైరల్ గా మారిందో ప్రతి ఒక్కరికి తెలిసిందే. అయితే RGVకి అయితే ఒంగోలు మధుపాడు పోలీస్ స్టేషన్ లో అయితే నోటీసులు అయితే ఇవ్వడం జరిగింది. కానీ నోటీసులు ఇచ్చినప్పటికీ నేను కొంచెం బిజీగా ఉన్నాను, ఇప్పటికైతే విచారణకు రాలేకపోతున్నాను, సో నాకు 4 రోజుల సమయం కావాలి అని చెప్పేసి RGV అయితే రిక్వెస్ట్ అయితే చేయడం అయితే జరిగింది. దాని తర్వాత మళ్ళీ ఇప్పుడు RGVని విచారణకి రమ్మంటే కనుక అసలు ఎలాంటి రెస్పాండ్ అనేది లేదు. అదే విధంగా మనం ఇప్పుడు ప్రస్తుతం అయితే rgv den దగ్గర అయితే ఉన్నాము. సో ఈ రోజు వచ్చేసి ఒంగోలు పోలీసులు ఎవరైతే ఉంటారో వాళ్ళైతే RGVని అరెస్ట్ చేసేందుకు RGVని ఏపీకి తీసుకెళ్దామని చెప్పేసి చాలా మంది పోలీసులు అయితే ఇక్కడికైతే చేరుకున్నట్లయితే మనం విజువల్స్ లో కూడా చూస్తున్నాము. అదే విధంగా ఇక్కడికి RGV పోలీస్ ని అరెస్ట్ చేసేందుకు అయితే చాలా మంది పోలీసులు అయితే ఇక్కడికి వచ్చారు. అదే విధంగా ఎవరైతే RGV లాయర్ ఎవరైతే ఉంటారో లాయర్ కూడా ఏమంటున్నారు అని అంటే అతను కూడా రెస్పాండ్ అవ్వడం జరిగింది. నేను చాలా రిక్వెస్ట్ అయితే చేశాడు RGV, నేను ఎలాంటి చెప్పడం లేదు కదా, నేను ఎలాంటి రెస్పాండ్ లేకుండా లేను కదా, నాకు కొంచెం సమయం కావాలని చెప్పేసి RGV అయితే అడగడం జరుగుతుంది. సో రిక్వెస్ట్ చేసినప్పుడు మీరు కూడా సహకరించాలని చెప్పేసి లాయర్ అనేది అలా మాట్లాడడం అయితే జరుగుతుంది. అదే విధంగా ఇప్పుడు మన RGVది ఫోన్ చూసుకున్నట్లయితే కనుక RGV ఫోన్ ఎలాంటి రెస్పాండ్ లేదు, స్విచ్ ఆఫ్ చేసుకొని అసలు RGV ఎక్కడ ఉన్నాడు ఏంటి అనేది కూడా ఎలాంటి సమాచారం లేదు. సో ప్రస్తుతం మనం ఇక్కడ చూడవచ్చు rgv den దగ్గరనే ఉన్నాము. డెన్ దగ్గర ఉన్నప్పటికీ కూడా RGV అయితే ఇక్కడ ఎలాంటి రెస్పాన్స్ లేదు. అదే విధంగా RGVకి సంబంధించిన టీం ఎవరైతే ఉంటారో సో లోపల మనం చూసుకోవచ్చు టీం చాలా దర్జాగానే ఉన్నట్లయితే మనకి ఇక్కడ అర్థమైపోతుంది ఎవరైతే టీం ఉన్నారో. సో ఇక్కడ టీం కూడా చూసుకోవచ్చు, ఆ టీం అయితే ఉన్నారు. సో ఇక్కడ నుంచి ఒక పర్సన్ అయితే వచ్చి మాట్లాడడం అయితే జరిగింది. RGV ఎక్కడికి వెళ్ళలేదు, సో RGV అందుబాటులోనే ఉన్నాడు, కొంచెం షూటింగ్ లో బిజీ ఉన్నాడు, అందుకే RGV అయితే ఇక్కడ విచారణకైతే అంగీకరించలేకపోతున్నాడు. సో RGV తొందరలోనే వస్తాడు, RGV తొందరలోనే మీడియా ముందుకు కూడా వచ్చి మాట్లాడతాడని చెప్పేసి ఇక్కడ ఉన్న టీం ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా చెప్పడం అయితే జరుగుతుంది. అదే విధంగా లాయర్ ఎవరైతే ఉన్నారో RGVకి సంబంధించిన ఇప్పుడు లాయర్ ఎవరైతే ఈ కేసును డీల్ చేస్తున్నారో సో అతను ఏమంటున్నారు అని అంటే ప్రస్తుతం అయితే RGV కొంచెం షూటింగ్ లో బిజీ ఉన్నాడు, సో అందుకే రిక్వెస్ట్ అయితే చేస్తున్నాడు, విచారణకు వస్తాడు, అలా ఏముండదు. సో మీరు ఎప్పుడైతే విచారణకు రాడో అసలు నేను అంగీకరించనో అట్లాంటి సమయంలో మీరు అరెస్ట్ చేయాలి, కానీ ఇలా అరెస్ట్ చేద్దామని వచ్చేయడం ఇది కరెక్ట్ కాదని చెప్పేసి అతను మాట్లాడుతూ ఉన్నారు. అదే విధంగా మనం చూసుకున్నట్లయితే కనుక సో పోసాని కృష్ణమురళికి కూడా నోటీసులు అయితే ఇవ్వడం జరిగింది. దానికి పోసాని కృష్ణమురళి కూడా ఇక్కడ స్పందించడం అయితే జరిగింది. అదే విధంగా అంటే తను మీడియా ముందు కూడా నేను ఇంకా ఎలాంటి రాజకీయాల్లోకి రాను అని చెప్పేసి అతను కూడా మాట్లాడడం అయితే జరిగింది. అదే విధంగా ఇప్పుడు మన RGV గురించి చూసుకున్నట్లయితే కనుక అసలు ఎందుకు అరెస్ట్ చేస్తున్నారని మాట్లాడుకుంటే కనుక ఎప్పుడైతే వ్యూహం మూవీ, సో మన కూటమి ప్రభుత్వం ఏపీలో కూటమి ప్రభుత్వం రాకముందే వ్యూహం మూవీతో స్టార్ట్ అయిన ఈ ఇది. సో దాని తర్వాత ఇప్పుడు మంత్రి లోకేష్ ఎవరైతే ఉన్నారో సో అతని ఫొటోస్ కూడా మార్ఫింగ్ చేసేసి, అదే విధంగా మన పవన్ కళ్యాణ్ గారిది కూడా, అదే విధంగా ఇంకా ఎవరైతే ఉన్నారో సో కూటమిలో సో వాళ్ళని మార్ఫింగ్ చేసేసి పోస్టులు కానీ ట్వీట్లు కానీ ఇలా పెట్టడం అయితే జరిగింది. దాని మీద ఏదైతే మధుపాడులో రామలింగయ్య అనే వ్యక్తి ఆ కేసు అయితే పెట్టడం అయితే జరిగింది. దాని తర్వాత RGV కి అయితే నోటీసులు ఇవ్వగా, సో నోటీసులు ఇచ్చినప్పుడు కూడా RGV అయితే బాగానే అక్కడికి వెళ్ళి నోటీస్ తీసుకోవడం జరిగింది. కానీ ఇప్పుడు లాయర్ ఎవరైతే ఉన్నారో RGV కి సంబంధించిన లాయర్, సో ఆ నోటీస్ తో పాటు ఇంకా కొన్ని ఫాలోఅప్స్ అనేవి ఉంటాయి, అవి కూడా చేయాలి. అదే విధంగా నోటీస్ తో పాటు ఇంకా కొన్ని ఇవ్వాలి. సో అవి అలాంటివి ఏమి ఇవ్వలేదు. అలాంటప్పుడు RGV కి ఏం మాట్లాడాలి, ఏంటి అసలు ఎలా రెస్పాండ్ అవ్వాలి అనేది RGV కి ఎలా తెలుస్తుంది అని చెప్పేసి వాళ్ళు మాతనైతే మాట్లాడుతూ ఉన్నాడు. అదే విధంగా ఇప్పుడు RGV కొన్ని ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే కనుక RGV అయితే కొంచెం బిజీలో ఉన్నాడు, షూటింగ్ లో అయితే బిజీలో ఉన్నాడు అని చెప్పేసి లాయర్ అయితే చెప్తున్నాడు. కానీ ఇప్పుడు RGV నుంచి అయితే ఎలాంటి రెస్పాన్స్ లేదు. అదే విధంగా మనం ట్వీట్ లో చూసుకున్నా కానీ RGV కొంచెం యాక్టివ్ గా ఉంటాడు. కానీ ఇప్పుడు మనం గత వారం రోజుల నుంచి చూసుకున్నట్లయితే కనుక RGV ఎలాంటి ట్వీట్స్, ఎలాంటి యాక్టివ్ అయితే మనకు కనిపిస్తలేదు. అదే విధంగా మనం ఇక్కడ డెన్ దగ్గర చూసుకున్నా కానీ హడావిడి ఎలాంటి అంటే అసలు ఈ కామ్ గా ఉంది, అసలు RGV ఎక్కడ ఉన్నాడు ఏంటి అనేది లేకుండా ఎంత కామ్ గా ఉందంటే డైలీ ఎలా ఉంటుందో అలానే ఉంది. అదేవిధంగా కొన్ని ఆరోపణలు వస్తున్నాయి, ఏంటంటే RGV ఇప్పుడు పరారీలో ఉన్నాడు, అందుకే ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకున్నాడు. RGV అసలు భయపడే వ్యక్తి కాదు, అంటే ఎవరికి కూడా భయపడే వ్యక్తి కాదు. మనం గత ప్రభుత్వం ఉన్నప్పుడైతే చూసాము ఎంతో మందికి వార్నింగ్ ఇవ్వడం కానీ, ఎంతో మంది గురించి బయోపిక్ తీయడం కానివ్వండి, ఇట్లాంటివి చేశాడు. కానీ ఇప్పుడు మరి RGV భయపడుతున్నాడు అని చెప్పేసి అయితే చాలా మంది అనుకుంటున్నారు. అదే విధంగా అందుకే భయపడే RGV అయితే బయటకు వస్తలేడు అని చెప్పేసి అంటున్నారు. కానీ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక లాయర్ ఎవరైతే ఉన్నారో RGV కి సంబంధించిన లాయర్, సో ఆ లాయర్ అయితే తొందరలోనే RGV అనేది బయటకు వస్తారు, తొందరలోనే RGV రెస్పాండ్ అవుతారు. కొంచెం షూటింగ్ లో బిజీ ఉన్నారు, అందుకే అతని ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ ఉంది. సో అతను కూడా అంటే ఇప్పుడు ఏదైతే కొంచెం షూటింగ్ లో బిజీ ఉన్నాడో దానికోసమే విచారణకైతే అంగీకరించలేకపోతున్నాడు అని చెప్పేసి ఇక్కడ ఉన్న లాయర్ కూడా చెప్తా ఉన్నారు. అదే విధంగా ఎప్పుడైతే అతను పోస్టులు పెట్టడం జరిగిందో, ట్వీట్లు పెట్టడం జరిగిందో RGV, సో అప్పుడే ఆ కేసు అయితే నమోదు చేశారు. అదే విధంగా ఇప్పుడు ఏపీలో ఏంటంటే నెక్స్ట్ ఎవరు అనేది ఒక హాట్ టాపిక్ గా మారింది అన్నట్టు. అంటే ఒక్కొక్కరిని ఒక్కొక్కరి మీద కేసు పెట్టడం, అదే ఇప్పుడు బోరుగడ్డ కానివ్వండి అట్లా, సో కొందరు కొందరి మీద కేసు పెట్టడం అయితే జరుగుతుంది. అదే విధంగా ఇప్పుడు నెక్స్ట్ ఎవరు అని చెప్పేసి, నెక్స్ట్ ఎవరికి నోటీసులు పంపిస్తున్నారు అని చెప్పేసి అది కూడా చాలా వైరల్ గా మారింది. అదే విధంగా చాలా మంది అంటే చూస్తున్నారు అసలు నెక్స్ట్ ఎవరు ఉన్నారు మళ్ళీ అంటే మొన్న చూసాము పోసాని కృష్ణమురళికి కానివ్వండి, అదే విధంగా చాలా మందికి ఎవరైతే వైసీపీలో ఉన్న నేతలు ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా నోటీసులు అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు RGV కి కూడా అలానే నోటీసులు అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈ నెల 13న అయితే కేసు పెట్టడం జరిగింది. దాని తర్వాత అప్పటి నుంచి ఇప్పటికైతే RGV ఎలాంటి రెస్పాన్స్ గత వారం రోజులుగా ఈ కేసు నడుస్తూనే ఉంది. సో ఈ రోజు అయితే విచారణ ఒంగోలు ఏదైతే మధుపాడు పోలీస్ స్టేషన్ లో విచారణకు వెళ్లాల్సిన RGV ప్రస్తుతం అయితే అసలు ఎక్కడున్నారు ఏంటి అనేది అయితే ఎలాంటి రెస్పాన్స్ లేదు. సో దానికోసమే ఇప్పుడు పోలీసులు, ఒంగోలు పోలీసులు ఎవరైతే ఉన్నారో ఆ పోలీసులు అయితే ఎంక్వైరీ చేస్తా ఉన్నారు.